Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ సత్య సంబంధులారా, దేవుని కుటుంబమా, దేవుని ప్రజలారా, దేవుడు మనలను గడిచిన వారమంతా కాచి కాపాడి పునరుద్ధాన దినంలో ప్రవేశపెట్టి అద్భుతంగా పునరుద్ధాన దినాన్ని జరుపుకొని ఈరోజు సోమవారంలోకి మనం ప్రవేశించాం. మీ అందరికీ సోమవారపు శుభాకాంక్షలు. ఈ వారమంతా దేవుడు ఆయన రెక్కల కింద భద్రపరిచి మీ ప్రతి అవసరతలోనూ మీ ప్రయాణాల్లోనూ దేవుని కృపాక్షేమము, కాపుదల, భద్రత సమృద్ధిగా అనుగ్రహించాలని ప్రేమపూర్వకంగా నేను కోరుకుంటూ ప్రార్థన చేస్తూ రండి ప్రియ దైవజన్మ, ఈ సోమవార దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పాటు చేసినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. రండి, మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి శుభవార్త 9వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. యేసు వెనకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, త్రియేకదేవ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని రిచి నాకు మాకు వడ్డించి నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించండి. ప్రభువా, నీ వాక్కు వినిపించమని ప్రార్థిస్తూ నీ స్వరం వినిపించండి, మీ దాసుని స్వరం బోరగా తీసుకొని ప్రభువా ప్రతి ఒక్కరితో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏమిటి అంటే దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి. దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని మీద ఆధారపడితే లాభమేమిటి అంటే, ఇక్కడ ఎవరైతే దేవుని మీద ఆధారపడి విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచారో వారు పొందిన లాభాన్ని పరిశుద్ధాత్మదేవుడు లేఖనాల్లో రాయించి మనకు చూపిస్తున్నారు. ఏమిటి ఆ లాభం అంటే, యేసు ప్రభువే చెప్పినటువంటి మాట, సాక్షాత్తు Yesukreesthu ప్రభువారు చెప్పినటువంటి మాటను మనం గమనిస్తే, యేసు వెనకకు తిరిగి ఆమెను చూసి, కుమారి ధైర్యముగా నుండుము, నీ విశ్వాసము నిన్ను బాగు చేసెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఎన్ని విషయాలు ఉన్నాయి చూడండి, ఎన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ మనం గమనిస్తే ప్రియా దైవజన్మ. ఒకటి, Yesukreesthu ప్రభువారు వెనకకు ఎందుకు తిరిగారు? Yesukreesthu ప్రభువారు వెనక వైపు ఎందుకు తిరిగారు? రెండు తిరిగినటువంటి యేసు ఆమెను చూశాడు. మూడు, కుమారి ధైర్యముగా ఉండమన్నాడు. నాలుగు, నీ విశ్వాసము నిన్ను బాగుపరచనని చెప్పాడు. ఐదు, ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఇన్ని కార్యాలు అక్కడ జరిగాయి. 5 అంశాలు అక్కడ కనిపిస్తున్నాయి. అయితే మొదటి అంశాన్ని మనం చూస్తే, యేసు వెనకకి తిరిగి ఆమెను చూసి అని ఇక్కడ మనం చూసాం కదా. వెనకకి ఎందుకు తిరిగాడు అంటే 21వ వచనంలో మనం జాగ్రత్తగా గమనిస్తే 21వ వచనంలో ఆమె యేసును చూడాలని, యేసును చేరాలని, యేసును కలుసుకోవాలని అనుకుందేమో మనసులో. అవన్నీ చాలా కష్టమైపోయినాయి ఆ రోజుల్లో ఉన్నటువంటి జనసమూహం చూసి, ఆ పరిస్థితులను చూసి చాలా కష్టమైపోయినప్పటికీ ఆ చివరికి ఆమె ఏమనుకుందంటే, నేను 21వ వచనం చదువుతున్నాను, నేను ఆయన పై వస్త్రం మాత్రమే ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. చూసారా, ఆమె ఏమనుకుందో, ఏమి చేస్తుందో, ఎలాగ ఆయన వస్త్రపు చెంగును ముట్టిందో దేవుడు ఆమె క్రియలను చూసి ఆశ్చర్యపోయి, ఎవరు ఏమే ఇంత విశ్వాసముతో నా పై వస్త్రం ముట్టిందని ఆమెను తేరి చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెకున్న విశ్వాసం ఎంత గొప్పదో, ఆమె ఎంత నిరీక్షించిందో, ఆమెకున్నటువంటి నిరీక్షణ ఎంత బలమైనదో Yesukreesthu ప్రభువారు గమనించి ఆ విషయంలో ఆమెకు మరి సహాయము చేయటానికి యేసు ప్రభు మరి ఎనుకాడకుండా ఆమెకు సహాయము చేస్తున్నాడు. అసలు ఈ రక్తస్రావణము కలిగినటువంటి ఈ స్త్రీల పరిస్థితి ఏమిటి అంటే, లేవియాకాండములో చూస్తే ధర్మశాస్త్రం ఏం చెబుతుందో చూడండి. 15వ అధ్యాయము లేవియాకాండము 25వ వచనంలో అక్కడ ఉన్నటువంటి ఆ స్త్రీలు, మరి కడగా ఉన్నటువంటి స్త్రీలే చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. చూడండి 25వ వచనం, లేవీయకాండం 15 అధ్యాయం 25వ వచనంలో, ఒక స్త్రీ కడగా ఉన్న కాలముకు ముందుగా ఆమె రక్తస్రావణము ఇకను అనేక దినములు స్రవించినను ఆమె కడగా నుండు కాలమైన తరువాత స్రవించినను ఆమె అపవిత్రత ఆమె కడగా నుండు దినముల వలనే ఆ శ్రావణ దినములన్నీ ఉండును, ఆమె అపవిత్రురాలు. చూసారా? అంటే అపవిత్రురాలుగా ఉండాలంట, పవిత్రురాలు అవ్వలేదంట. అపవిత్రులను ఊరిలోకి రానివ్వరు, అపవిత్రులను జనములో ప్రవేశించనివ్వరు, అపవిత్రులను కడగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ఆమెను ముట్టిన వారు కూడా కడగా ఉండాలి. ఆమెను ముట్టడమే కాదు, ఆమె కూర్చున్న ఆ మంచం మీద కూర్చున్న కడగా ఉండాలంట. ఆ కిందగా చూస్తే అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆమె అపవిత్రురాలు అంటూ 26వ వచనంలో ఆమె శ్రావదినములన్నీ ఆమె పండుకును ప్రతి మంచము ఆమెను కడగా నున్నప్పటి మంచము వలె ఉండవలెను. ఆమె దేని మీద కూర్చుండునో అది ఆమె కడగా ఉన్నప్పటికీ అపవిత్రత వలె అపవిత్రమగును. చూసారా? అది అపవిత్రంగా ఉంటుందంట. కూర్చున్న మంచం, పడుకున్న మంచం, ఆమె ఉన్న ప్రతి స్థలము, 27 కూడా, వాటిని ముట్టు ప్రతివాడు అపవిత్రుడు. వాడు తన బట్టలు ఉతుకుకొని నీళ్లతో స్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. ఎవరు అంటే ఆమె కూర్చున్న మంచం ముట్టిన, ఆమె పడుకున్న మంచం ముట్టిన, ఏమండి, ఆమె నిలబడ్డ స్థలంలో నిలబడ్డ అపవిత్రులే. ఇటువంటి పరిస్థితిలో ఈమెకున్నటువంటి ధైర్యము, విశ్వాసము ఏమిటి అంటే, ఆయన వస్త్రం చెంగు వెనకమాలెళ్ళి పట్టుకుంటే నేను బాగుపడతాను అని ఆమె ఆలోచించేది. అంతకుముందు ఆ పరిస్థితి ఏంటంటే, అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తిప్పల పడి అని రాయబడింది. అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తిప్పలు పడింది, బాగుపడలేదు. కానీ నిరీక్షణ విశ్వాసం ఉంచింది. ఆ విశ్వాసం ద్వారా స్వస్థత కలిగెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమె విశ్వాసానికి దేవుడు ఏమయ్యాడు యేసుప్రభు అంటే, ఆమె వైపు తిరిగి చూశాడు. ఆమె వైపు తిరిగి చూశాడు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూసి, కుమారి, ధైర్యంగా ఉండము, నీ విశ్వాసం నిన్ను బాగుపరిచినని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. అంతలో యేసు ఆ గడి నుండి ఆమె బాగుపడింది. ఇంకొక మాటను చూస్తే, ఇదే ధైర్యము కలిగి కొంతమంది విశ్వాస వీరులు ప్రయాణము చేసినట్లు మనకు కనపడుతుంది. చూడండి, హెబ్రీ పత్రికలో విశ్వాసుల వీరుల జాబితా కనిపిస్తుంది. మొదటి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనము రెండవ వచనములో చూస్తే, విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవై అనుటకు, అదృశ్యమైనవి ఉన్నవౌటకు రుజువై ఉన్నవి, దానిని బట్టి పెద్దలు సాక్ష్యము పొందిరి. ఉన్నవి, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నాయంట. విశ్వాసము, నిరీక్షణ, నమ్మకము ఇవన్నీ దేవుడు తన పిల్లలకి ఇచ్చినటువంటి ఆయుధాలు, ఆధారాలు. ఈ ఆధారాలు పట్టుకొని ఆమె ఏం చేసిందంటే, యేసును వస్త్రపు చెంగు ముట్టితే బాగుపడతాను అనుకుంది. వస్త్రపు చెంగు ముట్టింది. యేసు నిలబడ్డాడు, వెనక్కి చూశాడు, ఆమె పడ్డ ప్రయాస చూశాడు, ఆమె విశ్వాసం చూశాడు, ఆమె నమ్మకం చూశాడు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నువ్వు ధైర్యంగా ఉండు, ఇంక భయపడక. జనాలు తిరగాలంటే భయము, సాక్ష్యం చెప్పాలంటే భయము, మాట్లాడాలంటే భయము, కూర్చోవాలంటే భయము, నిలబడాలంటే భయము, బస చేయాలంటే భయము, అన్నీ భయము భయము భయము. ఇప్పుడు భయాలన్నీ విడిచి ధైర్యం తెచ్చుకో కుమారి అని యేసు రక్తస్రావణం కలిగిన స్త్రీతో చెప్పినటువంటి మాటకు ఆమె ధన్యురాలైపోయింది, బాగుపడిపోయింది, ఇక పవిత్రురాలైపోయింది, పరిశుద్ధురాలైపోయింది. ఎందుకో తెలుసా? ఒకటి, ఆయన మీద విశ్వాసం ఉంచింది, ఆయన వస్త్రపు చెంగు పట్టుకోవాలనుకుంది. ఏ విధము చేతనైనా నేను పరిగెట్టాలని ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. విశ్వాసము ద్వారా విజయం సాధించింది. ఈరోజు ఏదైనా కావచ్చు, మనం విశ్వాసం ఉంచితే చాలు, విశ్వాసం ద్వారా విజయం సాధిస్తాము. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యం అందరికీ నైనా అర్థమయ్యేలాగా కృప చూపించి వారి హృదయాల్లో భద్రపరచుకోవడానికి సహాయం చేసి మహిమ పొందమని, వ్యర్థం కాకుండా సహాయం చేయమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.